జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధంలో ఉన్నాం. శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు భాగవత గాథలను వినిపిస్తున్న విధానాన్ని నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని తెలియజేస్తున్నారు. శుక మహర్షి ఆ శ్రీకృష్ణుడు బృందావనంలో ఆడిన రాస క్రీడను గురించి వివరించి, ఆ రాస క్రీడని ఎవరైతే చదువుతారో వింటారో వారికి జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పారు. తర్వాత శుక మహర్షి సర్పరూపి అయిన సుదర్శనుడు అనే గంధర్వుడికి ఆ శ్రీకృష్ణ పరమాత్మ శాప విమోచనం ఎలా చేశారు అన్నది చెప్తున్నారు. ఒకరోజు నందుడు మొదలైన గొల్లవాళ్ళందరూ కూడా అంబికావనం అనే అడవికి వెళ్ళారు. బళ్ళెక్కి వీళ్ళందరూ జాతర చేయడం కోసం వెళ్ళారు. ఆ అడవిలో ప్రవహించే సరస్వతి నదిలో స్నానాలు చేశారు. పార్వతీ పరమేశ్వర్లోనే పూజించారు. ఈ నందుడు మొదలైన వీళ్ళందరూ కూడా వాళ్ళు తీసుకెళ్లిన కానుకలన్నింటినీ కూడా దేవతలకు సమర్పించారు. బ్రాహ్మణులకు గోదానము, హిరణ్యదానము, వస్త్రదానము, అన్నదానం మొదలైన దానాలన్నీ చేశారు. జలం ఆహారంగా చేసుకొని ఉపవాసం ఉన్నారు, వ్రత నిష్ఠతో ఉన్నారు. కానీ అందరూ పడుకున్నారు. పడుకున్నప్పుడు దైవవశం చేత ఉపవాసం మీద ఉన్నారు కదా, ఒక మహాసర్పం వచ్చేసింది. వచ్చి ఆ నిద్రపోతున్న నందుణ్ణి మింగడానికి ప్రయత్నించింది. అప్పుడు నందుడు కృష్ణ రక్షింపు రక్షింపు అని మొరపెట్టాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అవడానికి పిల్లాడు, కానీ అందరినీ రక్షించేవాడు ఆ పరమాత్మ అని అప్పటికి రేపల్లె ప్రజలందరికీ తెలిసింది. నందుడు ఎప్పుడైతే ఇలా కృష్ణ రక్షింపు అన్నాడో గోపకులందరూ మేల్కొన్నారు. మేల్కొని గోపకులందరూ మేల్కొని కోపముతో పెద్ద గుదెల గురవుల మొత్తం దాపమునుంది వదలక పాపపు పెనుబామునందు పట్టెన్ రూపాల ఓ రాజా. ఈ గొల్ల వాళ్ళందరూ లేచారు. లేచి కోపంతో పెద్ద పెద్ద దుడ్డు కర్రలు తీసుకొచ్చారు, కొరవి కట్టలు తీసుకొచ్చారు. దాంతో కొడుతున్నారు ఆ పాముని. పాము బాధపడుతోంది, తాపాన్ని పొందుతోంది, కానీ ఆ క్రూరమైన పెద్ద పాము వదలలేదు, నందుణ్ణి అలా పట్టుకునే ఉంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ పాముని కాలుతో తన్ని తొక్కేశాడు. కాళీయ మర్దనం చేసినవాడు కదా. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ దాన్ని తొక్కేశాడో ఆ పాము చనిపోయింది. ఆ శరీరాన్ని వదిలేసి ఆ సర్పరూపాన్ని వదిలిపెట్టేసి ఒక విద్యాధరుడు ఆ రూపంలోంచి బయటకు వచ్చాడు.
శ్రీహరికి నమస్కారం చేసి నిలబడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆ విద్యాధరుడితో ఇలా అన్నారు. మండితమూర్తితో కనకమాలికతో శుభలక్షణుండవై యుండెడు నీకు గష్టపు మహోరగ దేహమిదేల వచ్చే నెవ్వండవు నామమెయ్యది భవంబునకెద్దిమిషంబు నాకు నొండుడ యొరింగ చెప్పుము బుధోత్తమ నీ పని చోద్యమయ్యడన్. ఎప్పుడైతే ఆ సర్పం చనిపోయి సర్పం శరీరంలోంచి ఒక విద్యాధరుడు గంధర్వుడు బయటికి వచ్చాడు, అప్పుడు శ్రీకృష్ణుడు అడుగుతున్నాడు, చాలా చక్కగా అలంకారం చేసుకున్నావు నువ్వు, అలంకరించబడిన ఆకారంతో ఉన్నావు, బంగారు పూల దండను తో శుభలక్షణాలతో ఉన్నావు నువ్వు, నీకు క్రూరమైన పాము దేహం ఎలా వచ్చింది, నీ పేరేమిటి, ఈ సర్పజన్మకి కారణం ఏంటి అని అడిగారు కృష్ణ పరమాత్మ. నాకు చెప్పు, నీది చర్య చూస్తే చాలా వింతగా ఉంది అని. అంటే అప్పుడు ఆ కృష్ణుడు అలా అడిగేసరికి ఆ విద్యాధరుడు ఇలా అంటున్నాడు, నేను సుదర్శనుడు అనే పేరు గల విద్యాధరుణ్ణి, విమానం ఎక్కి రూపము సంపద ఉంది అనే గర్వంతో ఒళ్ళు తెలియని వాడిని పరవశంతో అన్ని దిక్కులకు తిరుగుతుండేవాణ్ణి. ఒక సమయంలో ఆంగీరస బంధులైన ఋషులను, కురూపులైన వాళ్ళని చూసి నవ్వాను నేను. ఋషులు వాళ్ళు తపస్సు చేసుకుంటున్నారు, కానీ వాళ్ళు చాలా అందవిహీనంగా ఉన్నారని ఈ అందంతో ఉన్న ఈ గంధర్వుడు నవ్వాడు. ఆ ఋషులు కోపంతో, నువ్వు చక్కదనపు గర్వం చేత మమ్మల్ని చూసి నవ్వావు కాబట్టి మహాసర్పంలాగా పడి ఉండు అని శపించారు. అందుకనే దేన్ని చూసుకుని గర్వపడకూడదు. మహాసర్పంగా ఉండు అని ఎప్పుడైతే శపించారో, నేను వాళ్ళ కాళ్ళు పట్టుకుని ప్రార్థించాను, నేను చేసిన తప్పు మన్నించమని. యదు కులమందు భక్తుల భయంబు హరించుటకున్ జనార్దనుండు ఉదయము నొంది ఈ ఎడవి కుక్క దినంబున రాగలండు తత్పదమున నీవు తన్నబడి పన్నగ దేహము తోడబాసి నీ మొదలిటి మేను గంచెదవు మూఢుడ పొమ్మ నిరాదయానిధుల్. ఎప్పుడైతే ఆ మునీశ్వర్లను నేను ప్రార్థించానో, నా తప్పును క్షమించండి, నేను నవ్వడం తప్పు చేశాను అని ప్రార్థిస్తే వాళ్ళు నాకు ఒక వరం ఇచ్చారు. అదేంటంటే, యదుకులంలో ఆ భక్తుల భయాన్ని పోగొట్టడం కోసం జనార్దనుడు పుడతాడు, పుట్టి ఈ అడవికి వస్తాడు ఒకరోజు. అతని పాదం చేత నువ్వు తన్నబడిన వెంటనే నీ సర్పదేహాన్ని వదిలేస్తావు, మునుపటి దేహాన్ని పొందుతావు అని ఆ దయామూర్తులందరూ నాకు వరం ఇచ్చారు అని ఆ విద్యాధరుడు ఇలా అంటున్నాడు. నిన్ను చింతించిన విన్న బేరుకొనినన్ నిర్మూలమై కృషి పాపని కాయంబు వినష్టమౌనట భవత్పాదంబు నా మీద బెట్టిన దద్బ్రాహ్మణ శాప సంజనిత కౌటిల్యంబు దానిల్చునే వనజాతేక్షణ నేడు వాసే నురగత్వం బెల్లనే పోయేదన్.
ఓ పుండరీకాక్ష, ఆ విద్యాధరుడు చెప్తున్నాడు, నిన్ను తలుచుకున్నా, నీ కథలు విన్నా, నీ నామాన్ని ఉచ్చరించిన పాప సమూహం అంతా నశిస్తుంది. అలాంటిది నీ పాద స్పర్శ చేత నాకు బ్రాహ్మణ శాపం వల్ల వచ్చిన వికార రూపం పోదా? నేడు నా పాపం పోయి ఎప్పట్లాగా విద్యాధరత్వాన్ని పొందాను, నేను ఇంకా సెలవు తీసుకుంటాను అని ఆ శ్రీహరికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి ఆ సుదర్శనుడు స్వర్గానికి వెళ్ళాడు. నందుడు పాము వల్ల విడవబడ్డాడు కదా, ఈ సమాచారం అంతా తక్కిన గొల్లలు విని ఆశ్చర్యపడుతూ ఆ జాతరను పూర్తి చేసుకుని ఆ శ్రీకృష్ణుని పొగుడుతూ మళ్ళా వ్రేపల్లెకు వెళ్ళిపోయారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే.